మన ముకుంద జ్యువెలర్స్ కొత్త బ్రాండ్ పూర్వి అందమైన పద్దెనిమిది గ్రామ్స్ బంగారు ఆభరణాలు అందుబాటు ధరల్లో. వివరాలకు సంప్రదించండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ Pradeep Joshi గారు. వారితో మాట్లాడి రెండు వేల ఇరవై ఆరు పన్నెండు రాసుల వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
శ్రీమాత్రే నమః. డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ రోజుటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ ఆరో తారీఖు కింద లెక్క వేసుకుందాం. ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ నాలుగు గ్రహాలు జూన్ మూడవ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ మూడు.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు. ఈ నాలుగు గ్రహాలు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి. ఒక్క గురుగ్రహము జూన్ మూడవ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ మూడు తర్వాత. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలయ్యి జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఆరు ఖచ్చితంగా తప్పు
మళ్ళీ జూన్ మూడవ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను.
మా
అప్పుడు అది కూడా రెండు వేల ఇరవై ఆరు కాకపోతే half of the two two thousand twenty six ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ two thousand twenty six half of the variation వేరే ఉంటుంది.
ఖచ్చితంగా కాకపోతే
ఓకే, ఇవే రాశి ఫలాలు రాశి ఫలాలు మారుతాయి.
అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూడండి. మకర రాశి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీళ్ళకి అద్భుతమైన ధైర్య సాహసాలు వస్తాయి. ఈ సంవత్సరం ధైర్య సాహసాలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి పట్టు వస్తుంది. ఎందుకోసమంటే తృతీయ స్థానం లోపల శని వచ్చాడు.
శని
శని తృతీయ గతుడైనప్పుడు ధైర్యము, సాహసము, వర్చస్సు, యోగము, బలము ఇవన్నీ కూడా కలిగిస్తాడు. అంటే ఎక్కడ లేని మొండి ధైర్యం వచ్చేస్తుంది.
మకర
మంచిగా జీవితంలో అద్భుతమైన రాణింపు, సాధింపు సాధించడానికి ముందుకు వెళతారు. అట్లాగే ఆరవ ఇంట్లో గురువు వస్తాడు. గురువు ఆరో ఇంట్లోకి వచ్చడం వల్ల ఏంటంటే రుణాలు తీరిపోతాయి, బలమైన రుణాలు దొరుకుతాయి, చిన్న చిన్న రుణాలు కూడా పోతాయి. అంటే నేనేం చెప్తాను అంటే మకర రాశి వాళ్ళు ఏం చేయండి అంటే మీకు ఏదైనా చిన్న చిన్న రుణాలు ఉన్నాయనుకోండి, ఆ పెద్ద రుణం తీసుకొని అన్నింటినీ డిస్ప్యూట్ చేయండి, క్లియర్ చేసుకోండి.
ఓకే.
గురువు ఆరవ స్థానంలో వచ్చినప్పుడు అప్పుల పాలవుతారు, మంచిదే, చెడుకైతే కాదు. కాబట్టి ఈ సంవత్సరం మీరు గృహ రుణాలు తీసుకోండి, అప్పులు చేసుకోండి, వ్యాపారాలు ఏమైనా స్టార్ట్ చేసుకోండి, అవి మీకు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఫ్యాబ్రికేషన్ ఇండస్ట్రీస్, తర్వాత ఈ ఇంటీరియర్ ఆర్కిటెక్చర్ బిజినెస్లు కానీ, తర్వాత ఎలక్ట్రానిక్ బిజినెస్లు కానీ, ఎలక్ట్రికల్ బిజినెస్ కానీ. ఇప్పుడు మీరు ఢిల్లీ వెళ్ళారనుకోండి, మనం ఛార్జర్లు కొంటాం, మూడు వందలు ఐదు వందలు పెట్టి ఛార్జర్లు కొంటాం. మీరు ఢిల్లీ వెళ్తే ఎనభై రూపాయలకి ఛార్జర్ దొరుకుతుంది, దాన్ని మీరు ఐదు వందలు కూడా అమ్ముకోవచ్చు. సో అట్లా ఎలక్ట్రానిక్ మార్కెట్ చూసుకోండి, తర్వాత ఎల్ఈడి లైట్స్ ఎలక్ట్రిక్ మార్కెట్ చూసుకోండి.
ఓకే, లైక్ బిజినెస్ హుహు. హుహు.
ఈ ఈ- ఇండ్లకి హౌసింగ్ వెండింగ్ ఏవైతే ఎలక్ట్రిక్ వెండింగ్ వెండింగ్ ఉంటాయి అవి చూసుకోండి.
హుహు.
శానిటరీ బిజినెస్ మీద ఫోకస్ చేయండి.
ఓకే.
నేను ఒకటే చెప్తాను, dignity of labour is important. నువ్వు ఏ పనన్నా చెయ్యి, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, నువ్వు ఎంత నీ యొక్క స్వతంత్రంగా బతుకుతున్నావు అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది అనవసరం.
హుహు.
ఇప్పుడు మనకి ప్లంబర్ కానివ్వండి, ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, ఇంకా బైక్ రిపేరర్స్ కానివ్వండి, మెకానికల్ షాప్ కానివ్వండి, ఇవి వీళ్ళే చెయ్యాలి వాళ్ళే చేయాలని లేదు.
హ్మ్. హ్మ్.
డబ్బు వస్తుందా, నువ్వు ఇండిపెండెంట్గా ఉన్నావా, స్వతంత్రంగా ఉన్నావా, చేసుకో, తప్పేం లేదు.
ఎవ్ హుహు. గురుగారు. అవును.
నాకు డిగ్నిటీగా నేను టక్కు టై వేసుకొని మూడు లక్షలు పది లక్షలు అప్పేసుకొని ముప్పై వేలు జీతం చేస్తానంటే అది ఏం జీవితం రా?
హుహు.
ఓ పొద్దున మన బైక్ మీద పోయి ఆఫీస్ ఆఫీస్లో కూర్చొని గంటకోసారి చాయ్ తాగుకుంటూ ఏదో పని చేసుకుంటూ తీరా ముప్పై వేలు నెలకి ఇట్లా వచ్చాయో లేదో పటక్కన ఎగిరిపోతాయి.
హ్మ్. హ్మ్. నెలకు జీతం కోసం.
ముప్పై వేలు యాభై వేలు ఎగిరిపోతాయి.
ఈఎంఐలు.
నువ్వు ఎంత టక్ వేసుకొని ఎంత డిగ్నిటీగా ఉంటే ఏం లాభం? అదే ప్లంబింగ్ పని చేయి, రోజుకు వెయ్యి రూపాయలు వస్తాయి. ప్లం వెయ్యి రూపాయలు రెండు వేలు. నాకు ఒక పిల్లాడు ఉండే ఇక్కడ వచ్చిండే, నేను చెప్పాను, ఒరే నువ్వు అర్బన్ క్లాప్లో జాయిన్ గారా, ఎందుకు ఇంత దిక్కుమాల పనులు, మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడు, నువ్వు ప్లంబింగ్ పని నేర్చుకో ఏం పర్లేదు, అంత హీనమైన జీవితం ఎందుకు బతకాలంటే అదే పని పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హుహు.
రోజుకు మూడు వేలు సంపాదిస్తాడు పిల్లాడు, రోజుకు లక్ష రూపాయలు, అప్పుడప్పుడు మూడు వేలు కన్నా ఎక్కువ వస్తాయి, రోజుకు పదివేలు వస్తాయి.
అవును గురుగారు. అటు ఇటు ఫ్లక్చుయేట్ అవుతుంది.
సో ఎలక్ట్రికల్ పని చేసుకుంటున్నాడు, అన్ని అన్ని రకాల పనులు నేర్చుకున్నాడు. Dignity of labour is important. నువ్వు ఎంత డబ్బు సంపాదిస్తున్నావా, తక్కువ సంపాదిస్తున్నావా, ఎక్కువ సంపాదిస్తున్నావా, నీకు ఎంత ఇండిపెండెన్స్ ఉంది, నేను ఎవడు తిట్టట్లా, నేను ఎవడు టార్గెట్ చేయట్లే.
హ్మ్. హ్మ్.
నేను ఒకప్పుడు ఒక కార్పొరేట్ ఆఫీస్లో పని చేసేటి, అంటే కొన్ని నేర్చుకోవడానికి మా నాన్నగారు పని చేయరా అంటే పోయాను అనమాట.
హుహు. హుహు.
నాకు నిద్రలో కూడా వాడే గుర్తుకొచ్చేటోడు.
ఓహ్!
బాలాజీ ఒకళ్ళు నువ్వు వీడియో చూస్తే నువ్వే వాడు బాలాజీ, నాకు బాలాజీ కల్లోకి వచ్చేటోడు.
బాలాజీ గారు.
వాడి పేరు బాలాజీ, మా హెడ్ అనమాట.
హుహు. ఓకే గురుగారు.
ఆ ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసినోడిని. What Joshi Pradeep what నా ఈ ఈ టైం నువ్వు మారుతి కారు నువ్వు గిఫ్ట్ ఇయ్యాలి ఇయ్యాలనుకుంటున్నా నీకంటాడు.
హుహు.
అంటే నేను నాలుగు లక్షల నలభై లక్షల బిజినెస్ చేస్తే నాకు మారుతి కారు గిఫ్ట్ ఇస్తాడట.
హ్మ్. గిఫ్ట్ ఇస్తుంది.
అది కూడా ఈఎంఐలే.
ఓకే. ఈఎంఐ.
వాడేదో నాకు డౌన్ పేమెంట్ కట్టిస్తాడు, ఈఎంఐలు ఈఎంఐలు ఇప్పిస్తా అంటాడు.
కాదు. కాదు. ఈఎంఐలో నీకు మీకు ఆప్షన్. హుహు.
అంటే ఇక్కడికి నుంచి జీవితంని ఇరికిస్తారనమాట వీళ్ళు. కార్పొరేట్ కల్చర్లో ఏంటంటే సింపుల్, నువ్వు ఎక్కడైనా కార్పొరేట్ కల్చర్లో బిజినెస్ నువ్వు జాబ్కి వెళ్ళగానే నీకు జాబ్తో పాటు వాడు క్రెడిట్ కార్డు కూడా ఇస్తాడు.
ఆశతో. హ్మ్.
ఎందుకు ఇస్తాడు? నువ్వు అప్పుల పాలైతే తప్ప నువ్వు వాడి దగ్గర బానిస అవ్వవు.
హ్మ్. ఓకే.
సో అట్లా అవ్వకండి. మకర రాశి వారు ఏంటంటే అప్పుల పాలు అవ్వకండి. ఈ సంవత్సరం ఏదైనా లైఫ్ స్టైల్ మార్చండి, ఉంటున్న ఇల్లు అయినా మార్చండి, ఆలోచన మార్చండి, లైఫ్ స్టైల్ మార్చండి.
బిజినెస్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇండిపెండెంట్ అవ్వండి. ఈ సంవత్సరం మకర రాశి వారు ఇండిపెండెంట్ అవ్వాలి.
ఖచ్చితంగా.
మీ జీవితాలు ఇంకోటి చేతిలో పెట్టకండి.
హ్మ్.
If you are not doing hard work to build your dream, You have to work to build other dreams.
Yes.
నీ కల కోసం నువ్వు కష్టపడకపోతే ఇంకోటి కల కోసం నువ్వు కష్టపడాల్సి వస్తుంది.
పడ్ నువ్వు కష్టపడాల్సి వస్తుంది.
సో ఆ ఇంకోటి కల కోసం కష్టపడకు, చెప్పిన పని చెయ్యు, మంచిగుండు, బాగుంటుంది. మకర రాశి వారికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ సంవత్సరం మీరు జ్వాలాముఖి మాల వేసుకోండి.
జ్వాలాముఖి మాల మకర.
జ్వాలాముఖి మాల అనేది మన దగ్గర ప్రొడక్ట్ దొరుకుతుంది, అది రేర్ ప్రొడక్టు.
హుహు. హ్మ్.
ఆ మాల వేసుకుంటే నిన్ను ఇంకా ఊపు వెళ్ళిపోతావులే, నీకు ఏ నెగిటివ్ దగ్గర రావు నీకు ఇంకా.
హుహు.
కాబట్టి జ్వాలాముఖి మాల మెడలో వేసుకో, నిన్ను అది ప్రొటెక్ట్ చేస్తుంది, ధైర్యం వస్తుంది, మంచిగా జీవితం ముందుకెళ్ళండి. విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి.
హుహు.
ఒకసారి గాణగాపూర్ వెళ్ళండి, గురు దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళండి.
కానుక.
అలాగే పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే శ్రీ పూజ్య శ్రీ గురు రాఘవేంద్ర స్వామి దేవస్థానం దర్శనం చేసుకోండి. మకర రాశి వారికి బాగుంటుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
శ్రీమాత.